నా పేరు పసులేట్ లక్ష్మి పొద్దున్నెల ఇరవై ఏడో తారీఖు జరిగింది నా బిడ్డను చంపేశారు వాడు పూర్ణచంద్రరావు తాటి వాళ్ళ నాన్న పేరు నాగరాజు వాళ్ళ అమ్మ పేరు పద్మావతి వాళ్ళ తోడుకాళ్ళ పేరేమో వాళ్ళ తోడుకాళ్ళ పేరేమో సుభాషిని వాడి పేరు వాళ్ళ బావ పేరేమో నాగరాజు వాడి బలాయిన్ పేరేమో పూర్ణచంద్రరావు నా బిడ్డను చంపేసి వాళ్ళు ఇన్ని రోజులు అవుతుంటే న్యాయం అడుగుతుంటే న్యాయం చేయట్లేదు అది మా బాధగా ఉంది तेरे पास भी लगा नहीं है इसको दूर तो नहीं बंदा चित्रे होते हैं बेचारा पहले ने మళ్ళీ వంక ఏసీ దగ్గర పోతే ఏసీ ఏమో చేయగా రాత్రి కూర్చోండి అంటున్నారు రాత్రి పాకొని ఇంటి దగ్గర కూర్చున్నావు ఎవరు రాలే ఎవరు పట్టించుకోవట్లే రోజు తిరిగి తిరిగి ఇంటి ఎదురుతున్నాం సీఏ గారు రాలే రాత్రి సీఏ గారు ఏమో ఎస్ఈ గారు చదువుతారు ఆయన ఏమో పట్టించుకోవట్లే రెండు రోజులే పట్టుకొస్తా ఉన్నారు ఓట్లు అయిపోయాక రెండు రోజులే పట్టుకొస్తా ఉన్నారు ఇప్పుడు రెండు రాల వాళ్ళు ఎందుకు ఓలిపెడుతున్నారు నా బిడ్డ చెప్పేసి చెప్తున్నా పెట్టి ఎందుకు కొలిపెడుతున్నారు అది கிடையாது ரோஜு திருக்கி திருக்கி அழிச்சு படம் தப்பா